హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజు వీడియో అయితే మంచి స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. ఇది వాతావరణం చల్లగా ఉన్నప్పుడు లేదా వర్షం పడేటప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా స్నాక్గా చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే స్కూల్ నుంచి పిల్లలు రాగానే అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ చేయాలనిపిస్తే ఇట్లా ఈజీగా రెండంటే రెండు ఉల్లిపాయలతో చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది టమాటో కెచప్తో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలందరికీ టమాటో కెచప్ అంటే చాలా ఇష్టం కదా, సో దాంతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇందుకోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా స్లైసులుగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి మళ్ళీ వేసుకుందామని ఇప్పుడే కాదు, మూడు మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని పొరలు పొరలుగా విడదీయాలండి. ఇలా స్లైసులుగా ఉన్నాయి కదా, వాటిని పొరలు పొరలుగా విడదీయాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఉల్లిపాయల్ని బాగా కలుపుకోవాలన్నమాట. మనం వాటర్ ఉల్లిపాయ వాటర్ మనం యూస్ చేస్తాం కాబట్టి సో ఉల్లిపాయల నుంచి వాటర్ వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. అందుకోసం ముందుగా సాల్ట్ వేసుకొని ఇలా మొత్తం సాల్ట్ మొత్తం ఉల్లిపాయలకు పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక పది నిమిష ఒక ఐదు నిమిషాల వరకు బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు ఉల్లిపాయలు బాగా నాని వాటర్ అయితే మనకి వస్తుంది అనమాట. సో ఇలా కలుపుకున్నాం కదా, ఇవి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దాము. ఇవి పది నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. మనం ఉల్లిపాయల్లో ఉండే వాటర్ మాత్రమే యూస్ చేస్తాము, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయం కాబట్టి మనకు ఉల్లిపాయల్లో వచ్చే వాటర్ మాత్రమే మనము చూసుకోవాలి. సో అందుకోసమే బాగా కలుపుతూ అంటే బాగా గట్టిగా పిసుకుతూ ఉండాలి. ఇప్పుడు పిండి చూపిస్తాను చూడండి. ఉల్లిపాయలని ఇట్లా పిండితే వాటర్ అనేది బయటికి రావాలన్నమాట. ఇలా వాటర్ వచ్చినప్పుడు వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, చూసి వేసుకోండి. మీరు ఎంత కారం తినగలరో అంత కారం వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ కారం వేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. మనం ఇందాక ఆనియన్స్ కలపడానికి మాత్రమే సాల్ట్ వేసుకున్నాం, కొంచెం వేసుకున్నాం అది కూడా. ఇప్పుడు మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని మొత్తం ఉప్పు కారం మొత్తం ఆనియన్స్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకోవాలండి. మనం కలిపేటప్పుడు కూడా స్మాష్ చేస్తూ ఆనియన్స్ని స్మాష్ చేస్తూ కలపాలన్నమాట. ఆనియన్లో ఉండే వాటర్ మాత్రమే మనకి యూజ్ అవుతుంది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, ఇట్లా బాగా పిసుకుతూ కలపాలన్నమాట. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు మనం అయితే మైదా వేసుకుందామండి. హాఫ్ కప్ మైదా అయితే తీసుకున్నాను. హాఫ్ కప్ మైదా మొత్తం సరిపోదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అంటే ఒక్కోసారి ఎక్కువ అవ్వచ్చు, ఒక్కోసారి తక్కువ అవ్వచ్చు. నేను హాఫ్ కప్ అయితే మైదా తీసుకున్నాను. దాంట్లో అయితే ఇంకా మిగిలిందండి. ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం వాటర్ ఏమి వేసుకోకుండా ఆ ఉల్లిపాయలు ఉండే వాటర్తోనే బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అయితే మొత్తం కలుపుకున్నాను. నాకు హాఫ్ కప్లో ఇంకా ముప్పావు కప్పు మైదా పిండి అయితే మిగిలిందనమాట. ఒక హాఫ్ కప్ మైదా తీసుకొని మీరు కలుపుకుంటూ ఇట్లా రౌండ్ షేప్ చేసి మనం చే చేస్తే వడలు అనేది వడల షేప్లోకి రావాలి పిండి. అలా వచ్చే వరకు అయితే పిండి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దాము. పది నిమిషాల తర్వాత చేతికైతే ఆయిల్ అప్లై చేసుకొని మనం వడల్లాగా చేసుకోవాలి. మనం ఆయిల్ అప్లై చేసుకోవాలండి వడలు చేసేటప్పుడు. వాటర్ అప్లై చేసుకోకూడదు. వాటర్ అప్లై చేయడం వల్ల ఏంటంటే పిండి లూజ్ అవుతుంది. సో అందువల్ల వడల షేప్ అయితే రాదనమాట. ఇట్లా రౌండ్గా వచ్చి వడ మనం చేతితో వడలు చేసుకునేటట్టుగా రౌండ్ షేప్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా రావాలి. వాటర్ మాత్రం యూస్ చేయొద్దండి. వాటర్ యూస్ చేయడం వల్ల లూజ్ అయిపోతుంది. ఆయిల్ కూడా ఎందుకంటే మనం మైదా కదా కలిపింది, సో చేతికి అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ కలుపుకో ఆయిల్ అప్లై చేసుకున్నాం అన్నమాట చేతికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం వడల్లాగా చేసుకుని అయితే వేసేసుకోవాలి. ఈ స్నాక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇట్లా రెండు ఉల్లిపాయలతో ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా, ఇట్లా అయితే పైన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనకు బాగా ఫ్రై అయినట్టు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది.
కాకపోతే ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. మైదా కదా, లోపల వరకు కుక్ అవ్వాలి, లోపల వరకు బాగా ఉడకాలన్నమాట. చూసారు కదా, ఇట్లా ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా ఉడుకుతుందన్నమాట. ఇవి క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. పైకి క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్తగా అంత బాగుంటుందన్నమాట. చూసారు కదా, మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తం తీసేసుకోవడమే. ఇది ఈవినింగ్ స్నాక్ అప్పుడు కానీ, ఇప్పుడు వర్షాలు ఎక్కడ పట్టినా వర్షాలే కదా, ఇలాంటి టైంలో చేసుకుంటే వేడి వేడిగా చాలా బాగుంటుంది. కానీ మైదా కాబట్టి ఎక్కువ ఎక్కువ కాకుండా ఒక రెండు మూడు లైట్గా తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ అలాగే వేసుకోవాలండి వడల్లాగా. ఇలా అన్నీ వేసేసుకొని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. అంతే అండి. చూసారు కదా, ఆనియన్స్తో వడలు అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అది ఫైనల్గా అయితే మన ఆనియన్స్తో వడలు అయితే రెడీ అయిపోయాయి. రెండంటే రెండు ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, పైన అయితే చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈ టమాటా కెచప్లో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి గ్రీన్ చట్నీ కూడా కాంబినేషన్ బాగుంటుంది అనమాట. గ్రీన్ చట్నీ అంటే కొత్తిమీర పచ్చిమిర్చి వేసి చేస్తాం కదా, అది కూడా బాగుంటుంది. కానీ పిల్లలకి ఎక్కువ ఇష్టం టమాటా కెచప్ కదా, సో అందుకని టమాటా కెచప్ అయితే సర్వ్ చేశాను. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.